तू प्रभु अपने परमेश्वर को अपनी सारी मन से प्रेम करना। Love the Lord your God with all your heart. నీ పూర్ణ హృదయంతో నీవు దేవుణ్ణి ప్రేమించాలి అన్నాడు. పూర్ణ హృదయంతో ప్రేమించడం అంటే ఏంటి? అబ్రహాము దేవునికి ప్రాధాన్యతనిచ్చాడు. అన్నిటికంటే మిన్నగా మొదటి స్థానమును అబ్రహాము తన జీవితమందు దేవునికి ఇవ్వటాన్ని మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాం అందరం హల్లెలూయా, హల్లెలూయా. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించటము అంటే దాని అంతరార్థం ఏంటి అనగా, నీవు నేను దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారమై ఉండాలి. What is the greatest commandment in the Bible? ప్రభు చెబుతున్నాడు, love the Lord your God with all your heart and with all your soul and with all your mind and with all your strength. నీ యొక్క పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడిని నువ్వు ప్రేమించాలి. ఇది క్రియల్లో కనపరచడం. రెండవది ఏంటి అంటే, మన జీవితాలలో మనమందరము ఎలాంటి వారమై ఉండాలి అంటే నమ్మకమైన విశ్వాసులమై ఉండాలి. అవునండి, నీవు నేను నమ్మకమైన విశ్వాస జీవితాన్ని జీవించే వారమై ఉండాలి. Live faithful life. యోసేపును మనం చూస్తాం, ఏమంటున్నాడు? నేనెన్నడూ తప్పు చేయను, నా ప్రభువు నన్ను చూస్తూ ఉన్నాడు. బాప్తీసం తీసుకోవటము, వారవారము బల్లారాధనకు రావటము పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించటం కాదు. అర్థమవుతున్నాయండి? పూర్ణ మనస్సుతో మనము దేవుణ్ణి ప్రేమించాలి అంటే కొన్ని గుణగణాలను దేవుడు గ్రంథస్థం చేశాడు. ఆ శ్రేష్టమైన గుణాలలో మనం ఎలాంటి వారమై ఉండాలి అంటే